సందీప్, మీకు Volga News ప్రేక్షకులకు నమస్కారం. ఈ మొదటి మొదటి విడత ఎన్నికల్లో దాదాపు ముప్పై ఎనిమిది వందల చిల్లర అంటే నాలుగు వేల దగ్గరగా ముప్పై మూడు ముప్పై ఏడు వేల ఎనభై రెండు స్థానాల్లో సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. ఇందులో ఒకసారి ఇప్పటిదాకా రిజల్ట్ చూసుకుంటే సగం రిజల్ట్ కూడా రాలేదు. ఇంకా వచ్చిన సగంలో మాత్రం సింహభాగం అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలిచారు. తర్వాత రెండో స్థానంలో అంటే వెంటనే అనుకుంటే ఓ వంద గెలిస్తే యాభై, అంటే వంద కాంగ్రెస్ గెలిస్తే యాభై దగ్గర బీఆర్ఎస్ ఉంది. కానీ ఓడిపోయిన మిగతా యాభై స్థానాల్లో కూడా చాలా వరకు రెండు, మూడు, నాలుగు, పదిలోపు అంటే సింగిల్ డిజిట్ తో ఓడిపోయిన స్థానాలు ఎక్కువ ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు బీఆర్ఎస్ చాలా గట్టి పోటీ ఇచ్చింది. దీనికి కారణం కూడా ఒకటి ఉంది. అంటే ముగ్గురు నలుగురు చేసిన చోట ఇట్లాంటి రిజల్ట్ బాగా వచ్చినాయి. అంటే బీఆర్ఎస్ పడాల్సిన ఓట్లు కూడా మిగతా వాళ్ళు చీల్చుకుంటారు కదా, దానివల్ల కూడా జరిగినాయి. ఏదేమైనా సరే ఎప్పుడైనా పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఒక ట్రెండ్ ఏముంటుందంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ఓట్లు పడే అవకాశం ఉంటది. అంటే మిగతా అన్ని అంశాలు ముందుకు రాలేదు. నా ఉద్దేశం ఏంటంటే చాలా సార్లు బీసీ అంశం ముందుకు వస్తది, బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వలేదు కదా, దాని మీద బీసీల ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్ పడితే అని ఆశపడ్డారు. కానీ పడలేదు. దీన్ని బట్టి మనకు అర్థమైంది పడలేదండి. ఒకటి రెండు చోట్ల మాత్రం ఇది రాజ్య మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇది తీర్మానం మళ్ళీ పెట్టిన మన దానిలో ఒక రెండు సీట్లు వచ్చినాయి. ముఖ్యంగా కేసీఆర్ నియోజకవర్గంలో ఏదైతే గజ్వేల్ నియోజకవర్గంలో క్షీరసాగర్ సర్పంచ్ గా టీఆర్ఎస్ అభ్యర్థి అంటే టీఆర్పీ టీఆర్పీ అభ్యర్థి గెలిచారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీర్మాన మండల పార్టీ గెలిచింది. పది పది వార్డు మెంబర్లు తొమ్మిది వాళ్ళు గెలుచుకున్నారు. అంటే ఇక్కడ ఇటువంటి ఒకటి రెండు చోట్ల తప్ప బీసీల చైతన్యం ఎక్కడ కనపడలేదని నా ఉద్దేశం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, కాంగ్రెస్ పార్టీ బొంద పెడతాం అట్లా ఇట్లా రకరకాల ఉద్యమాలు చేసింది కదా. మరి బీసీలు ఎక్కువ సంఖ్యలో ఉండి మరి ఈ నినాదానికి ఎందుకు ఆకర్షితులు కాలేదు అంటే అర్థమవుతుంది. అంటే పదవులు వస్తే పదవులు మూసిపోతే, ఇంకోటి డబ్బు చూస్తే డబ్బు కూడా పనిచేసింది అంటున్నాను. నేను గత పదిహేను రోజులుగా ఎన్నికల నిఘా వేదిక తరఫున మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నాను. రేపు మొత్తం నాకు మహబూబ్నగర్ జిల్లాకు వెళ్తున్నాను. పాత మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు నారాయణపేట జిల్లా. కనుక నాకు అర్థమైంది ఏంటంటే వీటి ముందు అంటే డబ్బు ముందు ఈ కులాలు ఇవన్నీ బలాలు అని అని మనకు మనకు అర్థమవుతుంది. కనుక ఇట్లా చూసుకుంటే మనకు పూర్తి స్థాయిలో ఈ ఎన్నికలు హోరాహోరీ జరిగినాయి. ఇంకా పెద్ద గ్రామ పంచాయతీలలో ఓటింగ్ జరుగుతున్న మన కౌంటింగ్ జరుగుతూనే ఉన్నది. దానికి కారణం ఏంటంటే కొన్ని చోట్ల పదహారు మంది వార్డు మెంబర్లు, ఇరవై మంది, ఇరవై ఒక్క మంది వార్డు మెంబర్లు కూడా ఉన్నారు కొన్ని కొన్ని చోట్ల. అటువంటి చోట్ల ఇరవై ఒకటి బూతులు వేరు వేరు ఉంటాయి కదా, తెరవాల్సి ఉన్నది. ఏదేమైనా సరే ఈ ఎన్నికల్లో బీసీ చైతన్యం పెద్దగా అంటే బీసీల కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని నినాదం పనిచేయలేదు, నెంబర్ వన్. రెండోది బాగా డబ్బు అట్లాగే మద్యం బాగా పెద్ద ఎత్తున పనిచేసింది. అయినా సరే నలుగురు నిలబడ్డ చోట మంచివాడిని గెలిపించారు. ప్రజల తీర్పును మనం అవమానించొద్దు. కాంగ్రెస్ గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా ఎవరు గెలిచినా కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ చెప్పాను కదా ఎన్ని గెలిచిందో అలా సగం కంటే అటు ఇటుగా బీఆర్ఎస్ గెలిచింది. అందులో సగం మళ్ళీ అంటే దాదాపు పదిహేను నుంచి పదిహేను శాతం వరకు బీజేపీ అభ్యర్థులు కూడా గెలిచారు.
కొన్ని చోట్ల పార్టీలు పేరు పెట్టుకున్నారు, అంతకన్నా ఏం లేదు. కానీ సరైన క్లారిటీ రేపు వస్తుంది. సందీప్, మనకేందుకు రేపు ఎందుకు వస్తుంది అంటున్నానంటే వీళ్ళందరూ పార్టీ కండువాలు కప్పుకొని ప్రచారం చేసే సమస్య లేదు. ఒకవేళ తిమ్మిని బమ్మి బమ్మిని తిమ్మి చేసి బీఆర్ఎస్ వాళ్ళను కాంగ్రెస్, కాంగ్రెస్ వాళ్ళని బీఆర్ఎస్ చూపించడానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఏ దొడ్లో ఈయన నాదే దూడ అని గతంలో అనేవాడు. ఎందుకంటే పార్టీ గుర్తులతో పెద్ద పోటీ పోటీ చేయకపోయినా సరే పార్టీ వ్యక్తులుగా చలామణి అయిన వాళ్ళు కూడా ఒక్కోసారి పార్టీ గెలిచిన తర్వాత మేము కాంగ్రెస్ కాదు బీఆర్ఎస్, బీఆర్ఎస్ కాదు కాంగ్రెస్, బీజేపీ అని ఇట్లా ప్రకటించిన సందర్భాలు బాగానే ఉన్నాయి. కానీ అట్లా కాదు, ఇప్పుడు హోరాహోరీలో ఏ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇచ్చిన అభ్యర్థి ప్రచారం చేశారు. ఆ ప్రచారం చేసిన కనుకనే బ్లాక్ అండ్ వైట్ లో మనం చెప్పొచ్చు. ఎందుకంటే అభ్యర్థులు కండువాలు, పార్టీ కండువాలు వేసుకొని ప్రచారం చేశారు కనుక అంతకంటే రుజువు సాక్ష్యం అంటే అవసరం లేదు. కనుక రేపు ఇంటికి వాళ్ళ రాత్రంతా జరుగుతుంటది కనుక సరైన క్లారిటీ మీరు అన్న బీఆర్ఎస్కి ఎన్ని వచ్చినాయి, కాంగ్రెస్కి వచ్చినాయి, బీజేపీ మద్దతుదారులకి ఎన్ని వచ్చినాయి, మిగతా పార్టీల మద్దతుదారులకు ఎన్ని వచ్చినాయి అనేది మాట ఉంటది. కానీ ఇవన్నీ కాకుండా కూడా ఇండిపెండెంట్ల సంఖ్య కూడా బీజేపీ కంటే ఎక్కువ ఉన్నది చూస్తున్నాం. ఈ మూడు పార్టీలు కాకుండా అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కాకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేసిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. ఏదైనా సరే ఓటమి గెలుపుల మధ్యన మాత్రం కొందరు రెండే ఓట్లు, ఇప్పుడు కొన్ని చోట్ల రీకౌంటింగ్ జరుగుతుంది. ఇప్పుడు మనం ఫలితాలు వెల్లడిస్తున్న సందర్భంలో మిగతా వివరాలు చెప్పలేం, కానీ కొన్ని చోట్ల రెండు ఓట్లతో ఒక అభ్యర్థి గెలిచారు. గెలిస్తే ఆ రెండు ఓట్లతో ఎట్లా గెలుస్తారు, ఒకటి ఓటు అటు పోతే సమానం అయితే లాటరీ వేయాల్సి వస్తుంది. కనుక రీకౌంటింగ్ అటువంటి చోట్ల జరుగుతున్నాయి. తొమ్మిది అంకెలు అంటే మొత్తం మీద పది అంకెల లోపు ఆ చాలా మంది గెలవ గెలవడం జరిగింది. దీన్ని ప్రజలు కూడా అంటే చాలా వరకు టైట్ పొజిషన్ ఉన్నది. చూద్దాం ఏం జరుగుతుందో. రేపటికల్లా పార్టీల పరంగా చాలా క్లారిటీ వచ్చే అవకాశం అవుతుంది. హోరాహోరీ జరిగినాయి కదా, అందుకని మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పుడు సొంత జిల్లా అంటే ఇప్పుడు అప్పుడు మహబూబ్నగర్, ఇప్పుడు లేకుంటే ఇప్పుడు వికారాబాద్ జిల్లా కిందకి వచ్చింది ఆయన కొడంగల్ కాన్స్టిట్యున్సీ. కనుక అట్లా చూసుకున్నా కూడా మొత్తం మీద బీఆర్ఎస్ గట్టి పోటీ ఇచ్చింది. కానీ ముగ్గురు నలుగురు పోటీ చేసిన చోట ఓట్లు చీలికపోవడం, ఒకవేళ రెండో స్థానంలో మాత్రం ఆల్మోస్ట్ చాలా సీట్లలో బీఆర్ఎస్ ఉన్నది. ఎవరు గెలిచినా బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉన్నది. ఈ ట్రెండ్ కొనసాగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫలితాల ప్రభావం ఖచ్చితంగా రేపు ఆ మనకు పద్నాలుగో తారీఖు తర్వాత పదిహేడో తారీఖు ఎన్నికల్లో ప్రభావం పడుతుంది అంటున్నాను. మరి అప్పుడు ఏమన్నా బీఆర్ఎస్ వీక్ అవుతుందా? కాదు కాదు బీఆర్ఎస్ గట్టిగానే ఉంది, గెలుస్తుంది కదా, మేము ఎందుకు గెలిపియొద్దని మరి ప్రజలు బీఆర్ఎస్ వైపు మొగ్గుతారా? కాదు కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా, ఇప్పుడు పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఎంపీలే పార్టీలు మారుతున్నారు, అటువంటిప్పుడు మేమెంత మన ఎక్కేంత అని వీళ్ళు అనుకుంటుంటారు. ఎందుకని ఏదైనా సరే రేపు పొద్దున మూడేళ్ళు ఇంకా అధికారంలో కాంగ్రెస్ ఉంటుంది కనుక కాంగ్రెస్ కు మద్దతుగానే ఎక్కువ మంది గెలిచే అవకాశం ఉంది. నేను మొదటి చెప్తున్నాను, అధికార పార్టీకి అనుకూలంగా ఉంటది, కానీ ప్రతిపక్షం కూడా గట్టిగా ఉన్నది అని నిరూపించడానికి ఈ ఎన్నికలు పనికొస్తే నేను అనుకుంటున్నాను. అట్లేం లేదు, బాగా చావో రేవో తెలుసుకునే ప్రయత్నం చేశారు. చూడండి, ఇవాటి వరకు కూడా ఇంకా రేవంత్ రెడ్డి తిరుగుతూనే ఉన్నాడు కదా. ఏది సాంకేతికంగా మున్సిపాలిటీలలో ఈ ఎన్నికల ఆ మన కోడ్ లేదని చెప్పి తిరుగుతూనే ఉన్నారు కదా, చూస్తున్నాం కదా, సమస్య లేదు. కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రయత్నం చేసింది, అంతకు తగ్గట్టు బీఆర్ఎస్ ప్రయత్నం చేసింది. కానీ ఎప్పుడు కూడా అధికార పార్టీ ఏది ఉంటే, గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ అభ్యర్థులు చాలా గెలిచిండ్రు. అసలు కాంగ్రెస్ ఈ మాత్రం పోటీ కూడా ఇవ్వలే. అప్పుడు పూర్తిగా బీఆర్ఎస్ పరమైన నూటికి తొంభై సీట్లు బీఆర్ బీఆర్ఎస్ గెలుచుకుంది అప్పుడు. మరి అప్పటికి ఆరేళ్ళ అధికారంలో ఉండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇంకా అప్పటి బీఆర్ఎస్ కు వచ్చిన ఫలితాలు చూస్తే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కాంగ్రెస్ కు వచ్చిన ఫలితాలు ఒక చుక్కెదిరానొచ్చు అంటున్నాను నేను. అంత ఇంత ప్రచారం చేసిన ముఖ్యమంత్రి స్వయంగా అన్ని నియోజకవర్గాలలో, అంటే మక్తల్ నుంచి మొదలుపెట్టి మంత్రుల చోట మక్తలు, హుస్నాబాదు, ఆదిలాబాదు, నర్సంపేట, మొన్నటికి మొన్న ఇవన్నీ మన ఇప్పుడు ఇవాళ కూడా తిరుగుతున్నారు. ఇంకా ఖమ్మం జిల్లా పోయిండ్రు, అంటే రకరకాలుగా అన్ని జిల్లాలు తిరిగినా కూడా ఏదో వంకతో ఇవాళ ఖమ్మం మనకు యూనివర్సిటీ ఆ మన మన్మోహన్ సింగ్ పేరు మీద యూనివర్సిటీ స్టార్ట్ చేశారు ఇవాళ, అంటే దానికి శంకుస్థాపన చేశారు. అవన్నీ చూస్తే ప్రారంభించారు, భవనాలకు శంకుస్థాపన చేశారు. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ముఖ్యమంత్రి స్వయంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు, ఇటు కేసీఆర్ పాల్గొనలేదు, అవసరం లేదనుకున్నాడు, చూద్దాం ఏం జరుగుతుందో అని. ప్రజలు మాత్రం మంచో చెడ్డో ఈ అధికార పార్టీకి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు.